ఆఫ్రికా దేశంలో వ్యాప్తి చెందిన మంకీ ఫాక్స్ భారతదేశంలోనూ కలకలం రేపుతోంది. ఢిల్లీ, కేరళ రాష్ట్రాల్లో పదిహేను మంకీ ఫాక్స్ కేసులు నమోదైన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. హైదరాబాద్ నగరంలో ఆఫ్రికన్ విద్యార్థులు ఎక్కువగా ఉన్నందున ఇది అంటువ్యాధి కావడంతో ప్రబలే అవకాశముందని వైద్యాధికారులు హెచ్చరించారు. మంకీ ఫాక్స్ ఇప్పటికే సుమారు డెబ్బై దేశాలకు పాకింది. వంద మంది ఎంఫాక్స్తో మృతి చెందినట్లు అధికారులు తెలిపారు.
కరోనా మహమ్మారి నుంచి అన్ని దేశాలు ఇప్పుడిప్పుడే కోలుకుంటుండగా మంకీపాక్స్ కలవరపెడుతోంది. ఇప్పటికే ఆఫ్రికా దేశాల్లో శరవేగంగా మంకీపాక్స్ వైరస్ వ్యాపిస్తోంది. మిగతా దేశాలకు కూడా పాకుతోంది. ఎంపాక్స్ పైన అప్రమత్తమైన ప్రపంచ ఆరోగ్య సంస్థ గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. దీంతో మంకీపాక్స్ వైరస్ ను మన దేశంలోకి రాకుండా అడ్డుకోవడమే లక్ష్యంగా ప్రధాని మోడీ రెండు రోజుల క్రితం అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. Principal secretary doctor P K Mishra నేతృత్వంలోని అధికారుల బృందంతో ప్రధాని ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. మంకీపాక్స్ ని ఎలా ఎదుర్కోవాలనే విషయంపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా అన్ని రాష్ట్రాలకు కీలక సూచనలు చేశారు. ఆఫ్రికా దేశాల్లో కలకలం సృష్టిస్తున్న మంకీపాక్స్ పై తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. మంకీపాక్స్ పై అలర్ట్ గా ఉండాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆ శాఖ అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. మంకీపాక్స్ నివారణకు అవసరమైన మెడికల్ కిట్లు, మెడిసిన్ సిద్ధంగా ఉంచాలన్నారు. రాష్ట్రంలో ఈ వ్యాధికి సంబంధించి ఎలాంటి కేసులు నమోదు కాలేదని చెప్పారు. ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. అయితే ముందు జాగ్రత్త చర్యగా గాంధీ ఫీవర్ హాస్పిటల్స్ లో స్పెషల్ వార్డుల్ని ఏర్పాటు చేశారు. తెలంగాణలో కేసులు నమోదు కాకపోయినా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. మంకీపాక్స్ లక్షణాలు కనిపిస్తే వారికి అందించేందుకు మెడికల్ కిట్లు సిద్ధం చేశారు. మంకీపాక్స్ అలజడి సృష్టిస్తున్న నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. అందులో భాగంగా గాంధీ ఆసుపత్రిలో ఇరవై పడకలతో ప్రత్యేక వార్డు ఏర్పాటు చేశారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆదేశాల మేరకు మంకీపాక్స్ బాధితులకు వైద్యం అందించడానికి సిద్ధంగా ఉన్నామని గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ రాజకుమారి తెలిపారు. మంకీపాక్స్ లక్షణాలతో వచ్చిన వారిని సాధారణ రోగులతో కలవనివ్వకుండా డైరెక్ట్ గా సంబంధిత వార్డుల వద్దకే వచ్చే విధంగా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. చికిత్సకు అవసరమైన మందులను, యాంటీవైరల్ డ్రగ్స్ సేకరించడానికి ఆదేశించామని అన్నారు. ఇప్పటి వరకైతే ఒక్క కేసు కూడా నమోదు కాలేదని వెల్లడించారు.
The instructions of uh, Honorable Health Minister garu uh, in Gandhi Hospital uh, మేము మంకీ పాక్స్కి ప్రిపేర్డ్నెస్గా ఐసోలేషన్ వార్డ్ని ఐడెంటిఫై చేశామండి. And then it is for both male and female separate wards, isolation వార్డ్స్ని identify చేసాం. And the required drugs, antiviral drugs అవన్నీ ఇండియన్ ప్రకారం జనరల్ మెడిసిన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి తెప్పిస్తాము. మేము రెడీగా ఉన్నామండి. We have already identified the wards for females and males with each of ten beds, and even procuring the drugs, the antiviral drugs, whatever are the Required antiviral drugs అవి జనరల్ మెడిసిన్ వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసి వాళ్ళ ఇండెంట్ ప్రకారం అవి కూడా తెప్పించి మేము అందుబాటులో ఉంచుతాము. అండ్ ఇప్పటిదాకైతే ఒక కేసు కూడా మన దగ్గర అవ్వలేదు, రిపోర్ట్ అవ్వలేదు. But still as per the instructions of honourable health minister, as a preparedness we are ready to take up any cases which are coming up the monkey pox.
జ్వరం, చర్మంపై నొప్పితో కూడిన దద్దుర్లు, పొక్కులు ఏర్పడటం మంకీపాక్స్ లక్షణాలని జనరల్ మెడిసిన్ డాక్టర్ సునీల్ తెలిపారు. ఈ వైరస్ ఒంట్లోకి ప్రవేశించాక ఏడు నుంచి పదిహేడు రోజుల్లో దద్దుర్లొస్తాయి. తీవ్ర జ్వరంతో పాటు ఒళ్ళు, కీళ్ల నొప్పులు, తలనొప్పి ఉంటుందన్నారు. గొంతు నొప్పి, గొంతులో గరగరతో రోగికి బాధ ఉంటుందని వైద్యులు చెప్పారు. మంకీపాక్స్ వైరస్ సోకిన వారి ఉమ్మి, మూత్రం, శరీర ద్రవాలు చర్మానికి తగిలితే ఈ వైరస్ వస్తున్నందున వ్యాధిగ్రస్తులకు దూరంగా ఉండాలని వైద్యులు సూచించారు. చర్మానికైన గాయాల ద్వారా కూడా ఈ వైరస్ సోకే ప్రమాదం ఉన్నందున వైరస్ సోకిన వారికి దూరంగా ఉండాలని వైద్యులు సూచించారు.
లక్షణాలు అంటే లైక్ చికెన్ పాక్స్ లాగా లిజన్స్ వస్తాయి, స్కిన్ ర్యాష్ వస్తుంది, and fever, body pains, weakness ఇవి వస్తాయి. చికెన్ పాక్స్ కన్నా దీనిలో ర్యాష్ ఏంటంటే ఎక్కువగా ఉంటుంది, లైక్ ఎక్కువ Vesicular lesions అంటే చిన్న చిన్న నీటి బుడగల్లాగా, నీటి పొక్కుల్లాగా చిన్న చిన్న స్కిన్ ర్యాష్ వస్తుంది.
Vesicular rash.
ఎక్కువగా ఉంటాయి చికె కంపేర్ టు చికెన్ పాక్స్. దీంతో ర్యాష్ ఎక్కువగా ఉంటుంది. మైల్డ్ కేసెస్కి వచ్చేసి symptomatic treatment, isolation and symptomatic treatment. అది moderate to severe cases hospitalize చేయాల్సి వస్తుంది. వాటికి యాంటీవైరల్ డ్రగ్స్ ఉన్నాయి, వాటికి ఆ డ్రగ్స్తో ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. పిల్లలకు పిల్లలకు కూడా వస్తుంది, ఎక్కువగా వస్తుంది, పెద్దలకు కూడా అందరికీ వస్తుంది. నీటి పొక్కుల్లాగా ర్యాష్ వస్తే వెసికులర్ ర్యాష్ అంటారు. అలా ర్యాష్ వస్తే దాన్ని మనం ట్రావెల్ హిస్టరీ, లైక్ బయట నుంచి వచ్చారు ఎవరన్నా, ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి, వేరే బయట దేశాల నుంచి వచ్చినప్పుడు మనం సస్పెక్ట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు అది యూరప్లో, అమెరికాలో అంతా కూడా ఉన్నాయి కేసెస్, స్పొరాడిక్గా ఉన్నాయి. సో అట్లా ట్రావెల్ హిస్టరీ ఉంది, ఇట్లా ర్యాష్ ఉంది, ఫీవర్ ఉందంటే మనం డెఫినెట్గా సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది. దాన్ని ఎలిసా టెస్ట్ ద్వారా మనం కన్ఫర్మ్ చేసుకొని ఉన్న పేషెంట్ పేషెంట్ కండిషన్ బట్టి ట్రీట్మెంట్. స్ప్రెడ్ ఎలా వ్యాపిస్తుందంటే like body to body contact, secretions contact ఇలా వ్యాపిస్తుంది. జస్ట్ లైక్ మన చికెన్ పాక్స్ ఎట్లా స్ప్రెడ్ అవుతుందో అలా.
మజిల్ పెయిన్స్ బాగుంటాయి అన్నమాట. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ రికవరీ కూడా బాగుంటుంది. ఎందుకంటే రొటీన్గా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇచ్చేస్తాము. మెయిన్ ఏంటంటే ఐసోలేషన్ అనేది ఇంపార్టెంట్. ఐసోలేషన్ ఇంపార్టెంట్ ప్లస్ ఎందుకంటే పేషెంట్, ఎందుకంటే మనం దగ్గరికి, ఇప్పుడు మీరు నాకు దగ్గరకు పెట్టారు, ఫేస్ టు ఫేస్ అనమాట. మనం జస్ట్ నేను మాట్లాడుతుంటే నావి ఈ తుంపర్ల నోట్లోకి అట్లా పోయినా కూడా డ్రాప్లెట్ స్ప్రెడ్ ఉంటుంది అనమాట. Plus mouth to mouth kissing ద్వారా కానీ, తర్వాత మనం దగ్గర ఉండి మాట్లాడుకోవడం వల్ల కూడా కొంచెం స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అందు గురించి మెయిన్ ఏంటంటే హ్యాండ్ వాషింగ్ కూడా చేసుకోవాలి. ఎటన్నా మనం బయటికి వెళ్ళినప్పుడు, ఫుడ్ తీసుకుంటున్నప్పుడు, వాష్రూమ్కి వెళ్ళినప్పుడు hand washing plus distance maintain చేయాలన్నమాట. కొంచెం మరీ దగ్గరుండి మాట్లాడడం కాకుండా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, ఫుడ్ కూడా కొంచెం ప్రాపర్ న్యూట్రిషియస్ డైట్ తీసుకోవడం, వాటర్ కూడా కొంచెం పొల్యూటెడ్ లేకుండా క్లీన్ డ్రింకింగ్ వాటర్ అవి తీసుకొని ఫుడ్ కూడా ఫ్రెష్గా తీసుకోవడం, రెసిస్టెన్స్ అది పెంచుకోవాలన్నమాట. బెడ్స్ అయితే అరేంజ్ చేస్తున్నాం, ఒక సిక్స్ బెడ్స్ అయితే పెట్టాము. ఎవరన్నా వచ్చినా కానీ అడ్మిట్ చేసినా కానీ మందులన్నీ అందుబాటులో ఉన్నాయి.
మంకీపాక్స్ చాలా సందర్భాలలో దానంతటదే తగ్గుతుంది. కానీ కొందరిలో ఇది తీవ్రంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఈ వ్యాధికి వ్యాక్సిన్ లేదా సూచించిన మందులు లేవు. రోగికి అతని లక్షణాల ఆధారంగా మాత్రమే చికిత్స చేస్తారు. వైద్యులు యాంటీవైరల్ మందులు ఇవ్వడం ద్వారా రోగి వ్యాధిని నియంత్రిస్తారు.
ప్రపంచవ్యాప్తంగా ఎంపాక్స్ అలజడి రేకెత్తిస్తుంది. ఈ నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ఇప్పటికే నల్లకుంట ఫీవర్ హాస్పిటల్, గాంధీ హాస్పిటల్లో ప్రత్యేకమైన బెడ్లను కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి కేసులు నమోదు కాకపోయినప్పటికీ అప్రమత్తంగా ఉండడం అవసరమని, ఎంపాక్స్ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv హైదరాబాద్.